పురాతన ఆలయాలకు వైభవాలకు పెట్టిన పేరు తమిళనాడు. తమిళనాడులో ఉన్న ప్రతి ఒక్క దేవాలయం దేవాలయానికి తగినట్లు ఎంతో వైభవాన్ని, విశిష్టతను కలిగి ఉంటాయి. ఇలా అనేక పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఒకటైన శ్రీ భవానీ అమ్మన్ ఆలయాన్ని ఇవాళ దర్శించబోతున్నాము. కోట్లాది మంది భక్తులు ఈ అమ్మవారి గొప్పతనాన్ని, పరాక్రమాన్ని తెలుసుకొని అమ్మవారిని దర్శించుకోవాలని తహతహలాడుతూ ఉంటారు. భవానీ అమ్మన్ పెళ్ళైన ప్రతి ఒక్క స్త్రీ ఐదవతనానికి వరం లాంటిది. ఇక్కడున్న అమ్మవారి అద్భుత శక్తులను లెక్కించడం వెయ్యి మంది యోగదీశులకు కూడా అసాధ్యమైంది. ఎవ్వరూ చెప్పలేనంత అద్భుత శక్తులను, మహిమలను కలిగి ఉంటుంది ఈ భవానీ అమ్మన్. స్వయాన శ్రీకృష్ణుడికి సోదరిగా జన్మించి కంసుడి చెర నుంచి తప్పించుకుని తమిళనాడులో వెలసి తన భక్తుల గుండెల్లో నివసిస్తూ తన భక్తులకు అండాదండగా నిలుస్తూ కోరిక కోరిన వారికి కొంగు బంగారం చేస్తూ శ్రీ భవానీ అమ్మన్గా ఎంతో ఘనంగా పూజలందుకుంటోంది. చెన్నై సమీపంలోని పెరియపాలయంలోని భవానీ అమ్మన్ ఆలయం చాలా మంది భక్తులకు ఆకర్షణగా నిలుస్తుంది. ఈ ఆలయానికి ప్రధాన దేవత శ్రీ భవానీ అమ్మన్. తమిళ ప్రజలు ఈ అమ్మవారిని పెరిపాల్ అమ్మన్ గాను, భవానీ అమ్మన్ గాను, ఓం శక్తిగాను ఆరాధిస్తూ ఉంటారు. పెరియపాలయం తమిళనాడు రాష్ట్రంలోని తిరువల్లూరు జిల్లాలో చెన్నైకి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ నుంచి ఊతుకోటై మీదుగా వెళ్ళి కూడా ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. ఇక టెంపుల్ TIMINGS వచ్చేసి Monday to Saturday morning five thirty to twelve thirty, afternoon two o'clock to eight o'clock వరకు ఉంటుంది. సండే మాత్రం మార్నింగ్ ఫైవ్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు కంటిన్యూగా ఉంటుంది. ఈ భవానీ అమ్మన్ ఆలయం ఏడాది పొడవునా రద్దీగా ఉంటుంది. ముఖ్యంగా వీకెండ్స్లో భక్తులు వేల సంఖ్యలో వస్తూ ఉంటారు. మరీ ఆదివారం నాడైతే చెప్పలేనంత రద్దీగా ఉంటుంది. ఒక్కొక్కసారి అమ్మవారి దర్శనం కూడా కాకపోవచ్చు. మిగతా రోజుల కన్నా ఆదివారం నాడు మాత్రం చాలా పెద్ద సంఖ్యనే ఉంటారన్నమాట ఇక్కడ భక్తులైతే. అమ్మవారి దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకూడదని ఆలయాన్ని పునర్నిర్మాణం చేశారు. ఇంకిక్కడ చాలా మంది అమ్మవారుకు వేపాంజలై సమర్పిస్తూ ఉంటారు. వేపాంజలై అంటే వేపాకుతో కట్టుకున్న వస్త్రం. వేపాకుని వస్త్రం లేకుండా ఫుల్గా కట్టుకొని అమ్మవారికి మొక్కు తీర్చుకుంటూ ఉంటారు. ఇదిగోండి ఇక్కడ ఫోటోలో కనిపిస్తుంది కదా, ఆ రకంగా ఆడవారు కానీ మగవారు అలాగే చిన్న పిల్లలతో సహా వేపాంజలై సమర్పించుకుంటూ ఉంటారు. ఈ వేపాంజలై మొక్కును ఎక్కువగా చికెన్ పాక్స్ వస్తుంది కదా అమ్మవారు, అలా అమ్మవారు వచ్చిన వాళ్ళు ఎక్కువగా మొక్కుకొని ఇలా వేపాంజలై మొక్కును తీర్చుకుంటూ ఉంటారు. వేపాంజలై వేపాకు వస్త్రాన్ని సమర్పించడానికి ఒక టైం ఉంటుంది. ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు.
ఆ తర్వాత సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు ఈ టైమింగ్స్ ప్రకారం వేపాంజలి సమర్పిస్తూ ఉంటారు. భవానీ అమ్మన్కు అంగప్రదక్షిణ కూడా చేస్తుంటారు. అంగప్రదక్షిణ టైమింగ్ వచ్చేసి ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు అంగప్రదక్షిణ చేస్తారు. మేము వెన్స్డే వెళ్ళాం కాబట్టి రష్ అస్సలు లేదనమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా క్యూ లైన్స్. ఒకవేళ రష్ ఎక్కువగా ఉంటే అక్కడి నుంచి క్యూ లైన్ అయితే స్టార్ట్ అవుతుంది. క్యూ లైన్ అయితే చాలా పెద్దదిగానే ఉంది. మనం నార్మల్ డేస్లో వచ్చి ప్రశాంతంగా అమ్మవారిని దర్శించుకోవడం బెటర్ అన్నమాట. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇలాగా అక్కడక్కడ బోర్డ్స్ అయితే ఏర్పాటు చేసుంటారు. చాలా వరకు భవానీ అమ్మన్ను దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు ఇక్కడే అమ్మవారికి పొంగల్ను నైవేద్యంగా వండి మేకలను, కోళ్లను బలిస్తూ ఉంటారు. మరికొందరు తలనీలాలను కూడా సమర్పించుకుంటూ ఉంటారు. ఇక దేవాలయం లోపల కొబ్బరికాయలు కానీ దీపాలు కానీ ఏవి అలో చేయరనమాట. దీపాలు, కొబ్బరికాయలు, నైవేద్యాలు అన్నీ ఇక్కడే సమర్పించుకోవాలి అమ్మవారికి. ఈవెన్ కర్పూరం, అగరబత్తిని కూడా అస్సలు అలో చేయరు. ఏమున్నా ఇక్కడే అన్ని మనం సమర్పించుకోవాల్సి వస్తుంది. భవానీ అమ్మన్ను ఇక్కడున్న చాలా మంది ప్రజలు కులదైవంగా కూడా పూజిస్తూ ఉంటారు. ఈ టెంపుల్ యొక్క అడ్రస్ను, లొకేషన్ లింక్ను, అలాగే టైమింగ్స్ను డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను, చెక్ చేసేయండి. మనమైతే కొబ్బరికాయను కానీ పొంగల్ను కానీ ఇక్కడే అమ్మవారికి సమర్పించుకోవాలి. ఏ నైవేద్యమైనా సరే ఇక్కడ సమర్పించుకొని ఆ తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, వేపాకులు, ఇక పువ్వులు అన్నీ కలిపిన ఈ కవర్ హండ్రెడ్ రూపీస్ టెంపుల్ ముందరే మనకు అవైలబుల్గా అమ్ముతూ ఉంటారు. తమిళ మాసాలైన ఆడి, అవని మాసాలలో భవానీ అమ్మన్కు విశేషమైన ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ ఆడి అవని మాసాలలో నిర్వహించే ప్రత్యేక పూజలు కార్యక్రమాలను చూడడానికి మనకైతే రెండు కళ్ళు సరిపోవు, అంత వైభవంగా ఉంటుంది ఈ ఆలయం. ఇక భక్తుల విషయానికి వస్తే సాధారణ రోజుల కన్నా ఆడి అవని మాసాలలో లెక్కించలేనంత పెద్ద సంఖ్యనైతే ఇక్కడికి వస్తుంటారు. ఒక్కొక్కసారి ఆ సంఖ్య కొన్ని లక్షలను కూడా దాటేస్తూ ఉంటుంది. చాలా పెద్ద సంఖ్యన వచ్చి నైవేద్యాలు, మొక్కులు సమర్పించుకొని అమ్మవారిని దర్శించుకొని భవానీ అమ్మన్ అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. భవానీ అమ్మన్ పెళ్ళైన ప్రతి స్త్రీకి ఒక వరం లాంటిది. ఎప్పుడూ ఆడవారి ఐదవతనాన్ని కాపాడుతూ స్త్రీ యొక్క మాంగళ్య బలాన్ని పెంచుతూ దంపతులు ఎప్పుడూ అన్యోన్యంగా కలిసిమెలిసి జీవించేలా ఆశీర్వదిస్తుంది. భర్తకు ఎలాంటి ఆపద కలిగినా అమ్మవారును మనస్ఫూర్తిగా తలుచుకొని అమ్మవారిని కోరుకుంటే ఎలాంటి ఆపదైనా తొలగిపోవాల్సిందే. చెప్పలేనన్ని అద్భుత శక్తులను కలిగి ఉంది ఈ భవానీ అమ్మన్. ఇక గర్భగుడిలో కొలువై ఉన్న అమ్మవారిని చూడడానికైతే మనకు రెండు కళ్ళు సరిపోవన్నమాట. అంత అందంగా అద్భుతంగా ఉంటారు.
ఇంకా చెప్పాలంటే విగ్రహ రూపంలో కాకుండా అమ్మవారే స్వయంగా వచ్చి గర్భగుడిలో కూర్చున్నట్లు ఉంటుంది. ఇంకిక్కడి నుంచి అమ్మవారి దర్శనానికైతే క్యూ లైన్ స్టార్ట్ అవుతుంది. ఎంత ఫ్రీగా ఉందో చూడండి. అదే వీకెండ్లో కనుక వచ్చామంటే మాత్రం ఇంత ఫ్రీగా దర్శించుకోలేము అమ్మవారిని. ఇక టెంపుల్ లోపల వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీని అయితే అలో చేయరు. ఇదిగోండి గర్భగుడిలో కొలువై ఉన్న శ్రీ భవానీ అమ్మన్ ఎంత అందంగా అద్భుతంగా ఉందో కదా. చూడడానికి రెండు కళ్ళు సరిపోనంత అందంగా కొలువై ఉంటుంది గర్భగుడిలో భవానీ అమ్మన్. ఆలయంలోకి ప్రవేశించగానే శ్రీ అర్బుద శక్తి వినాయగర్ దర్శనమిస్తాడు. భవానీ అమ్మవారిని దర్శించుకున్న తరువాత సుబ్రహ్మణ్యార్ను, మహాలక్ష్మి అమ్మన్ను, ఆంజనేయర్ను, శ్రీనివాస పెరుమాళ్ను, ఇక నాగదేవతలను దర్శించుకుంటాము. దర్శనమంతా అయ్యి బయటికి వచ్చేటప్పుడు అమ్మవారి కుంకుమను అలాగే తీర్థాన్ని ప్రసాదంగా అయితే మనకు ఇస్తారు. ఎన్నో అద్భుత శక్తులు కలిగి ఉన్న శ్రీ భవానీ అమ్మన్ను వచ్చి దర్శించుకోండి. ఎంతో అద్భుతమైన దేవాలయం ఇది. అమ్మవారి యొక్క చల్లని చూపు, దయ ఎల్లప్పుడూ మన మీద ఉంటుంది. మన జీవిత కాలంలో ఒక్కసారైనా దర్శించాల్సిన ఆలయాలలో ఈ భవానీ అమ్మన్ ఆలయం కూడా ఒకటి. ఎవరైనా ఇంతవరకు అమ్మవారిని దర్శించుకోకుండా ఉంటే తప్పకుండా అయితే వెళ్ళి దర్శించుకోండి. ఇక ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి అండ్ మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి మంచి మంచి దేవాలయాల వీడియోలను మిస్ కాకుండా చూసేయొచ్చు. మరొక అద్భుతమైన దేవాలయం వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then stay tuned to Shalini Taduku Vlogs.